Bakti sadhanam వాట్సాప్ కవి మిత్రులందరికీ మరొక సూచన. ఈరోజు మరొక అవధాని గారిని మనం పరిచయం చేసుకుంటున్నాము. అందరికీ సాదర స్వాగతంతో అవధాని గారు నమస్కారం అండి. భక్తి సాధనం పత్రిక నుండి మీ వద్దకు వచ్చేసి మీ యొక్క అమూల్యమైనటువంటి సమయాన్ని తీసుకుంటున్నాము. కొన్ని విషయాలు మనం సమాజానికి భక్తి సాధనంకు అందజేయాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఇది కొనసాగుతున్నది. నమస్కారం. మీ నామధేయం, పూర్తి పేరు, మీ స్వగ్రామం ఎక్కడ, మీ తల్లిదండ్రులు, వారి వారి గురించి తెలపవలసిందిగా కోరుతున్నామండి.
నమస్కారం. శివాయ గురవే నమః. నమః శివానంద సద్గురవే. భక్తి సాధనం వారు నిర్వాహకులు బ్రహ్మశ్రీ పండరి రాధాకృష్ణమూర్తి గారు ఈరోజు నాతో ముఖాముఖి అనే కార్యక్రమం ఏర్పాటు చేశారు. నా పేరు డాక్టర్ ముదిగొండ అమరనాథ శర్మ. మా స్వగ్రామము పూర్వపు మెదక్ జిల్లా, ఇప్పటి సిద్దిపేట జిల్లా, దుబ్బాక మండలం, లచ్చపేట. మా నాన్నగారు స్వర్గీయ ముదిగొండ రామనాథ శాస్త్రి గారు, మా అమ్మగారు ముదిగొండ సిద్ధమణి గారు.
మీరు అద్భుతమైనటువంటి గానం చేస్తున్నామని అంటుంటారు, చేస్తుంటారు అని అంటుంటారు. మీకు ఈ సాహిత్యం ఎలా అబ్బింది? పద్యం రాయడం, చదవడం, కవిత్వం ఎట్లా అబ్బింది? మీ సాహితీ గురువు గారు ఎవరు?
మిత్రులు శ్రీ పండరి రాధాకృష్ణమూర్తి గారు చక్కని ప్రశ్న వేశారు. నేను గానము చేయను, గానములో అంత ప్రావీణ్యత లేదు, కానీ ముఖ్యంగా శ్లోక పఠనంలో నాకు అత్యంత భక్తి, శ్రద్ధ, విశ్వాసము. పైగా నాకు సంస్కృత సాహిత్యం పట్ల వేములవాడ రాజరాజేశ్వర స్వామి సంస్కృత పాఠశాలలో, కళాశాలలో విద్యాభ్యాసం చేసినందువల్ల బాల్యంలో మా నాన్నగారు చిన్న చిన్న పద్యాలు, శ్లోకాలు వారు చెప్పడం పైన, ఈ సంస్కృతాంధ్ర సాహిత్యంపై అభినివేశం కలిగింది. ముఖ్యంగా సాహిత్యంలో ఒక సమున్నత అధ్యయనం చేయడానికి ప్రేరకులు, కారకులు అవధాన గురువు అని చెప్పవచ్చు బ్రహ్మశ్రీ తిగుళ్ల శ్రీహరి శర్మ గారు. వారు వేములవాడ సంస్కృత శ్రీ రాజరాజేశ్వర సంస్కృత కళాశాలలో ప్రధానాచార్యులుగా ఉండి విద్యార్థిని విద్యార్థులకు చక్కని సేవలందించారు. వారి అపార కరుణ వల్ల సాహిత్యం పైన జిజ్ఞాస కలిగింది.
మీరు గతంలో చేసిన అవధానాలు ఎన్నండి? సుమారుగా ఎన్ని ఉంటాయి మీరు చేసిన అవధానాల సంఖ్య?
30కి పైగా అవధానాలు చేయడం జరిగింది. ఆబాల్యమిత్రుడు ముత్యంపేట గౌరీశంకర్ శర్మతో జంటగా కలిసి సుమారు 20 అవధానాలు చేశాము. తరువాత విడిగా సంస్కృతంలో, తెలుగులో కొన్ని అవధానాలు చేయడం జరిగింది. 2017 తెలంగాణ ప్రభుత్వము అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన ప్రపంచ తెలుగు మహాసభలలో కూడా ఇద్దరం కలిసి రవీంద్ర భారతి ప్రధాన వేదికపై యుగళావధానం చేయడం జరిగింది.
గతంలో మీరు పుస్తకాలు, శతకాలు ఏమైనా రాసినారా అండి? శతకాలు కానీ పుస్తకాలు కానీ ఏమైనా రాశారా?
నేను 1993లో హైదరాబాద్ నాచారం శ్రీ మహాకాళి సుప్రభాతం, 96లో శ్రీ రామచంద్రస్వామి సుప్రభాతం, 98లో కామారెడ్డి దగ్గర ఉన్నటువంటి దోమకొండలోని శ్రీ చాముండేశ్వరి దేవి స్తోత్రము, ఆ తర్వాత మహాభారతములో యక్ష ప్రశ్నలు, ఆ తర్వాత నరసింహ ఉదాహరణం సంస్కృతంలో, ఆ తర్వాత సంస్కృతంలో మందాక్రాంత వృత్తములో విశ్వేశ్వర శతకం, ఆ తర్వాత శిరీష సమీరం, ఆ తర్వాత శ్రౌత శైవ గణార్చన, సద్గురు శివానందమూర్తి స్తోత్రము, అష్టోత్తర శతనామార్చన ఇలాంటి గ్రంథాలు రచించడం జరిగింది. ఇవి కాక సుమారు 25 గ్రంథాలకు నేను పీఠిక రాయడం జరిగింది. ఒక 25 సెమినార్లలో రాష్ట్ర స్థాయి, అంతర్రాష్ట్ర స్థాయి సెమినార్లలో 25 పైగా పత్ర సమర్పణలు చేయడం జరిగింది. ఇది కాక కొలంబో, శ్రీలంకలోని కొలంబో విశ్వవిద్యాలయంలో అక్కడ కూడా శైవాగమాలపై ఉపన్యాసం సంస్కృతంలో ఇచ్చాను. తర్వాత ఢిల్లీలో, వారాణసిలో, విశాఖపట్నంలో, రాజమండ్రిలో మొదలగు ప్రాంతాలలో సెమినార్లలో పత్ర సమర్పణ చేయడం జరిగింది.
మీరు వృత్తిరీత్యా ఇప్పుడు ఎక్కడ పనిచేస్తున్నారండి?
నేను వృత్తిరీత్యా సికింద్రాబాద్ పద్మారావు నగర్ సర్దార్ పటేల్ డిగ్రీ కళాశాలలో 1993 నుండి సంస్కృత ఉపన్యాసకుడిగా, సంస్కృత విభాగ అధ్యక్షుడిగా, ఇప్పుడు కళాశాల వైస్ ప్రిన్సిపాల్గా పనిచేస్తూ ఉన్నాను.
అటు ఉద్యోగం చేసుకుంటూ పౌరోహిత్య కార్యక్రమాలు కూడా నిర్వహణ చేస్తూ ఉన్నట్టున్నారు కదా ఈ మధ్య.
అవునండి, పరవృత్తులు ఎన్ని నేర్చినా కులవృత్తికి సాటిరావు గువ్వల చెన్న అన్నట్టుగా ఇటు వృత్తిరీత్యా ఉపన్యాసకుడిగా పనిచేస్తూనే యజ్ఞయాగాది కార్యక్రమాలు నిర్వహించడము, శ్రీ శైవ మహాపీఠానికి నేను ఆస్థాన పండితుడిగా ఉంటూ అటు పీఠ కార్యక్రమాల్లో గత 16 సంవత్సరాలుగా నేను పీఠంలో జరిగే ఏ వైదిక కార్యక్రమైనా సాహిత్య సాంస్కృతిక కార్యక్రమానికి నిలబడి నిర్వహిస్తూ ఉంటాను. నాగోలు జైపురి కాలనీ శ్రీ శైవ మహాపీఠం మా పీఠ భవనం ఉంది. కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటుంటాను. నేను 2011లో దుబాయిలో రసమయి వారు నన్ను ఆహ్వానించారు. అక్కడ ఉగాది సందర్భంగా కవి సమ్మేళనము మరియు పంచాంగ పఠనము చేయడం జరిగింది.
ఇప్పుడు మీరు అవధానం చేస్తుంటారు కదా, మరి మిగతా వాళ్ళు కూడా ఎంతో మంది అవధానులు ఉంటారు. మీరు ఏమన్నా మీకు పోటీ అని ఎవరైనా అనుకుంటారా? అంటే నేను గొప్ప అని మీరు అట్లా అనుకోవడం, లేదంటే మిమ్మల్ని చూసి ఇంకోరు మేము గొప్ప అని చెప్పేసి అట్లా అనుకోవడం, పరస్పరం ఏమన్నా?
నేను 1986 నుండి అవధానాలు చూస్తున్నాను, శ్రద్ధగా వింటున్నాను. ఎవరి పంథా వారిదే, ఎవరిని తక్కువగా చూడను. బాలాదపి సుభాషితం. నేను చేసే లేదా మేమిద్దరం మిత్రుడు గౌరీశంకర్ శర్మతో కలిసి చేసే అవధానం కంటే ఇంకా ఎవరైనా గొప్పగా చేస్తే చాలా సంతోషపడతాను, ఆనందిస్తాను, తెలుసుకోవాలనే తపనతో ఉంటాను. ముఖ్యంగా బాల్యములో పోతారెడ్డిపేట వాస్తవ్యులు స్వర్గీయ గుమ్మన్న గారి, లక్ష్మీ నరసింహ శర్మ గారి అవధానాలు చాలా విన్నాను, చూశాను. ఆ తర్వాత వేములవాడలో మా గురువు గారు బ్రహ్మశ్రీ తెగుళ్ల శ్రీహరి శర్మ గారు, వారితో పాటు చాలా అవధానాలకు పృచ్ఛకుడిగా నేను, మిత్రుడు గౌరీశంకర్ శర్మ వెళ్లేవాళ్లము. వారి అవధానాలు చూసి పద్యం ఎలా చెప్పాలి, పద్యం ఎత్తుగడ ఇవన్నీ తెలుసుకున్నాము. వారు ఒక్కొక్కసారి ఈరోజు క్లాసులో పాఠం చెబుతూ మధ్యలో ఆపేసి ఈరోజు పాఠం వద్దండి అవధానం చేయండి అంటే అప్పటికప్పుడు పాఠం పక్కన పెట్టి అవధానం.
చివరిగా భక్తి సాధనం వాట్సాప్ సమూహం గురించి మీ యొక్క అభిప్రాయం తెలపండి. ఇందులో ఉండేటువంటి దివ్య సభ్యుల గురించి కానీ.
Bakti sadhanam గురించి చెప్పాలంటే సుమారు ఒక గంట పడుతుంది, కానీ మీరు సంక్షిప్తంగా చెప్తున్నాను. ఒక రకంగా భక్తి సాధనం నేటి ఆధునిక కవులకు చక్కని పద్యము రాయడానికి ప్రేరణ కల్పించింది, సాహిత్యం పట్ల అభినివేశం కలిగించింది. ప్రసిద్ధ అష్టావధానులు, శతావధానుల యొక్క వారి వారి పద్య పూరణలు, అవధానాలను వినే అద్భుతమైన అవకాశం కల్పించింది. సనాతన సంప్రదాయంలోని చక్కని అంశాలను ఎన్నుకొని రామాయణ, భాగవత, మహాభారతాది అంశాలను చక్కగా పలువురు పండితుల చేత ప్రవచనం చేయించడం అనే గొప్ప కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది ఈ భక్తి సాధనం. ఈ సందర్భంగా ఇన్ని కోణాలలో భారతీయ సనాతన సంస్కృతిని, సంప్రదాయాలను, సంస్కృతాంధ్ర పద్య వైభవాన్ని, అవధాన విద్యను నిరంతరము రక్షిస్తూ ఎప్పుడు కూడా నిర్వాహకులు నిరుత్సాహపడకుండా ఒకరు పూరించినా, ఇద్దరు పూరించినా, 10 మంది పూరించినా అదే ఉత్సాహంతో సమూహాన్ని ముందుకు నడిపిస్తున్నటువంటి మీకు శతాధిక అభినందన పూర్వక అభివందనములు తెలియజేస్తూ, అల్పజ్ఞుణ్ణి అయిన నన్ను కూడా ఈ ముఖాముఖిలో ఇంటర్వ్యూలో చేర్చినందుకు మీకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.